హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీ అనమాట. చాలా హెల్దీ రెసిపీ అనమాట అండి. ఏంటా అనుకుంటున్నారా? వాము అన్నం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మనం రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలన్నమాట. రైస్ ఉడికించేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా రైస్ ఉడికించుకుంటే పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది అనమాట అండి. ఈ రైస్ అనేది కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట అండి. ఇప్పుడు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. వేరుశనగ గుళ్ళు, అలాగే జీలకర్ర, జీడిపప్పు, అలాగే ఒక వెల్లుల్లిపాయని ఇలా ఒలుచుకుని పెట్టుకోవాలన్నమాట అండి. అలాగే వాము, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు అనమాట అండి. వీటితో పాటు పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసుకుని ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు గాను నూనె అయితే వేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కానీ గాను నూనె కానీ వేసుకుని ఈ వామన్నం చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక వెల్లుల్లిపాయను తీసుకుని ఇలా రేకలు అయితే ఒలుచుకుని వేసుకున్నానండి. ఇలా వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిదన్నమాట అండి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ వేగడానికి మనకు కాస్త టైం అయితే పడుతుంది కాబట్టి ముందుగా ఇవన్నీ వేసుకుని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనకి సగం వరకు ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, మనకి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా ఇలా సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలైతే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వామ్ అయితే వేసుకోవాలి. ఇలా వామ్ కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టద్దండి, చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంచిగా ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు అయితే వేసుకున్నానండి. మీకు జీడిపప్పు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. జీడిపప్పు కూడా వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇలా జీడిపప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
పిల్లలకి లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోవాలంటే ఈ రెసిపీ చేయండి, చాలా హెల్త్కి మంచిది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని అయితే ఇలా సన్నగా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కల్లా కట్ చేసి అయితే వేసుకోవాలండి. మీరు ఇంకా స్పైసీ ఎక్కువ తినేటట్టు కనుక అయితే ఇంకొక రెండు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మరీ ఎక్కువ స్పైసీ అయితే వేయలేదండి, సమానంగా అయితే వేసానండి. చూసారు కదా, ఇవన్నీ కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. మనకి తాలింపు అంతా కూడా మంచి క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. మనకి వెల్లుల్లిపాయ ఒకసారి వేగదు కదండి, చెక్ చేసుకోండి ఈ విధంగానే. ఇలా ఈజీగా కట్ అయిపోతే మనకి ఫ్రై అయిపోయిందని అర్థమండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రైస్ అయితే ఉడికించి చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఎవరికైనా పత్తం పెట్టేటప్పుడు కూడా ఈ వామన్నాన్ని కూడా పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు వేరుశనగ గుళ్ళు, శనగపప్పు స్కిప్ చేసి మిగిలిన వేసుకుని పత్తం కింద వాళ్ళకైతే పెట్టచ్చండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అనమాట. ఈ వామ్ అనేది మనకి చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది అనమాట అండి. మనకి జీర్ణ సంబంధించిన సమస్యలకు, అలాగే రక్తపోటు, కొలెస్ట్రాల్ని నియంత్రించడంలోనూ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. కొంచెం మందికి జలుబు, దగ్గు, ఆస్తమా వంటి ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా చాలా రిలీఫ్గా అయితే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా మంచిదన్నమాట అండి. కనీసం వారానికి ఒకసారైనా సరే ఈ రెసిపీని అయితే డెఫినెట్లీ ట్రై చేయండి. వాముని మనం కషాయంలాగా కూడా చేసుకుని తాగొచ్చు అనమాట అండి. చాలా అంటే చాలా మంచిది. అజీర్ణం, కడుపు నొప్పి ఇలాంటి సమస్యలన్నీ కూడా మనకి తగ్గుముఖం అయితే పడతాయన్నమాట. చూసారు కదండి, ఇలా రైస్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుని ఇప్పుడు ఈ రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదా, చాలా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. అంతేనండి, మన వామన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వామన్నాన్ని ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్త్కి కూడా మంచిదన్నమాట అండి. చూసారు కదా, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. Bye bye.